అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar YadavDeshmukh. Welcome to our YouTube channel. ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్ AnchorShyamala. అంటే శ్యామల ఒక చిన్న పాప జగన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పి ఆయనని నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఆ అమ్మాయి మీద కొద్దిగా ట్రోల్స్ రావడం జరిగింది. సో ఆ అమ్మాయి గురించి మన AnchorShyamala గారు, అంటే అదే ఇండియన్ పేస్ బౌలర్ అయినటువంటి భువనేశ్వర్ కుమార్ గారు మాట్లాడటం జరుగుతూ ఉంది. సో భువనేశ్వర్ కుమార్ తెలుసా నీకు? భువనేశ్వర్ కుమార్ తెలియదా? అదే మొన్నటిదాకా ఎస్ఆర్హెచ్ వైపు ఆడిండు, SRH Sunrisers Hyderabad side pace bowler.
ఆహాహా! Bhubaneswar Kumar తెలుసు. హ్మ్.
ఆయనని AnchorShyamalaని పక్క పక్కనే పెట్టు ఫోటోలో, యాజ్ టీజ్గా ఉండకపోతే నన్ను అడుగు. డిట్టు ఆయన మేల్ వెర్షన్, ఈమె ఫీమేల్ వెర్షన్, అంతేగాని సేమ్ యాజ్ టీజ్గా ఉంటారు. ఇప్పటికి నువ్వు గూగుల్లో కొట్టినా నీకు దొరికిపోద్ది.
హ్మ్.
ఆయన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కానీ గూగుల్ అకౌంట్ కానీ చూడు, సేమ్ డిట్టు AnchorShyamala ఫోటోలు భువనేశ్వర్ కుమార్ ఫోటోలు పెట్టు. శ్యామల గారు మాట్లాడుతూ ఉంటారు, ఒకసారి చూడండి. అంటే ఆ చిన్న పాపని ట్రోల్ చేసి కొద్దిమంది అని చెప్పి మాట్లాడుతుంది. నాకు తెలిసి అయితే ఆ చిన్నపిల్లని బుద్ధున్నాడు ఎవడైతే ట్రోల్ చేయలే. ట్రోల్ చేశారు అంటే దానికి ఒక కారణం చేత ట్రోల్ చేసి ఉండొచ్చు. ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, లేకపోతే మన యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎక్కడైనా ఎవరైనా ట్రోల్ చేసిల్లంటే దానికి కారణం ఏంటంటే ఆ పిల్ల బ్యాండ్ ఫొటోసు, బ్యాండ్ ఏమంటావు జగన్ రెడ్డి టాపిక్ గురించి కాకుండా దానికి మించి మాట్లాడిన రాజకీయాల గురించి ఎవరైనా ట్రోల్ చేస్తారు తప్పితే వాళ్ళు కొవ్వెక్కి ఎవరు చేయరు. అయితే మన AnchorShyamala గారు ఏమని వాళ్ళందరూ కౌంటర్ ఇస్తుందో ఒకసారి చూడండి మీరే.
పిల్లలు దేవుడితో సమానం అంటారు. పిల్లలకి కల్మషాలు, కుట్రలు, ఎలా దాన్ని అబద్ధ ప్రచారంగా
అసలు ఆ పాపను ఎత్తుకుని ఆయన 3, 4 ఫోటోలలో కనపడ్డాడు ఇయాల.
ఎవరు?
ఈ పాపను ఎత్తుకోలే, ఇప్పుడు లడ్డు పాపని.
లడ్డు పాప.
ఆ పాపను ఎత్తుకున్న ఆయనే ఇంక ఇద్దరు ముగ్గురు పాపలను ఎత్తుకొని వేరే ఫోటోలలో కూడా
ఎవరు అసలు ఆయన ఎత్తుకున్నాను ఎవరు?
ఇవాళ వచ్చింది నాకు ఫోన్లో.
అవునా?
ఈయనే.
పిల్లలు దేవుడితో సమానం అంటారు. పిల్లలకి కల్మషాలు, కుట్రలు, కుతంత్రాలు ఏం తెలియదు పాపం. ఇక్కడ ఏముందో వాళ్ళ నోటి నుంచి అదే మాట్లాడతారు.
అవునా?
దాన్ని ఎలా మెలికలేయాలి, ఎలా దాన్ని మన కోసం వాడుకోవాలి, ఎలా దాన్ని అబద్ధ ప్రచారంగా చేసుకోవాలి, ఇలాంటివేవి చిన్నపిల్లలకు తెలీదు.
Okay, nice.
నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే,
ఎవరి గురించి?
మొన్న జగనన్నపై అమితమైన ప్రేమతో, అది ప్రేమ కంటే కూడా అంతకంటే ఎక్కువ పదం ఏమన్నా ఉంటే దాన్ని పెట్టాలి అక్కడ. అంత అమితమైన ప్రేమతో, భక్తితో ఒక చిన్నారి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పి తనకి ఇష్టమైన వ్యక్తి కళ్ళెదురుగా కనపడితే ఆ ఆనందాన్ని ఆపుకోలేక ఒక్కసారి ఒక్కసారి అని అడిగి మరీ వెళ్ళి జగనన్నతో ఫోటో తీయించుకుని ఆ ప్రేమని ఆమె ఒక చిన్న ముద్దు రూపంలో వ్యక్తపరిస్తే, ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి, అంటే ఇంక్లూడింగ్ నాకు కూడా వీడియో చూస్తున్నప్పుడు కళ్ళు చెమర్చాయి ఒక నిమిషం. ఎంత నిష్కల్మషమైన ప్రేమ ఇది, ఇలాంటి ప్రేమ జగనన్నకి మాత్రమే సొంతం, ఎంత అదృష్టవంతుడు ఆయన అని ఒక్క నిమిషం నాకే గుండె బరువెక్కింది.
అందుకనే ఈ మధ్యలో ఇండస్ట్రీలో కనపడతలే.
ఇలా
ఇంకా నయం గుండె బరువెక్కింది అన్నది కానీ ఇంకేదో బరువెక్కింది అనలే. అలాంటి ప్రేమలు ప్రతి ఒక్కరికి సహజంగా లభిస్తుంది. ఒకవేళ ఆ ప్రేమే ఆంధ్రప్రదేశ్ నాయకుల గురించి మాట్లాడాల్సి వస్తే చిన్నపిల్లలు అమితమైన ప్రేమని, నిష్కల్మషమైన అనుబంధాన్ని, అభిమానాన్ని చాటుకున్నారు అనుకుంటే PawanKalyan గారి గురించి చెప్తే కోకొల్లలుగా బయటకు వస్తాయి. సరే, ఇక్కడ టాపిక్ PawanKalyan గురించి కాదు కాబట్టి నేను చెప్తాను. వచ్చింది, ఓకే, సరే, జగన్ రెడ్డి గురించి వచ్చింది, చెప్పు.
కొంతమంది ఆలోచిస్తే, కొంతమంది వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, అంటే వాళ్ళకి ఇంకా చిన్నారులు లేరు, ఆడపిల్లలు లేరు, వయసుతో సంబంధం లేదు, ఏమీ లేదు, అది వాళ్ళ రాజకీయంగా వాళ్ళు ఎలా మార్చేస్తారంటే, ఎంత అబద్ధ ప్రచారాలు చేస్తారంటే, ఈ పాప వాళ్ళ నాన్నగారు ఒక షాప్లో నెల జీతానికి పనిచేస్తుంటే ఆ షాప్ అంతా ఆయనదే అని అబద్ధ ప్రచారాలు చేస్తారా?
నీకు గుండెలో దమ్ముంటే, నీ గుండెలో కలేజ ఉంటే అది ఏ షాపో ఒకసారి ప్రూఫ్స్ పెట్టండి.
గుండెలో కలేజా ఉంటాయి గుండెలో.
నీ గుండెలో దమ్ముంటే, నీకు గుండెల్లో దమ్ముంటే అది ఏ షాపో చెప్పాలా, ఆ షాప్లో ఏం పని చేస్తాడో చూపెట్టాలా, ఆ వచ్చే శాలరీ ఎంతో కూడా లెక్క చెప్పాలా. అప్పుడు నువ్వు వీడియో చేయాలి. ఏదో షాప్లో వాళ్ళ నాన్న పని చేస్తా అంటే ఆ షాప్ వాళ్ళ నాన్నదే అంటే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు అంటే దాన్ని మేము ఎట్లా నమ్మాలా? ఏమో కావాలని మీరు క్రియేట్ చేసి అనుకోవచ్చు కదా, అంతే కదా. నువ్వు ఒకవేళ ఆ షాపు ఒక షాపు వాళ్ళ నాన్న పెట్టుకొని ఏదో ఒక ప్రైవేట్గా రన్ చేస్తూ ఉన్నాడు, ఒక దుకాణం పెట్టుకోనో లేకపోతే ఒక ఎలక్ట్రికల్ షాపు లేకపోతే ఏదో ఒక షాప్ అనుకుందాం, ఒక షాపుని రన్ చేస్తూ ఉన్నాడంటే బాగుండు. ఒక షాపులో పని చేస్తాను అన్నది కదా, ఏం పని?
క్యా కామ్ హై ఉస్ షాప్ మే?
వాళ్ళ అమ్మగారు, దేవిక వాళ్ళ అమ్మగారు ఒక ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తూ ఉంటే ఆవిడ గురించి తప్పుగా మాట్లాడతారా? ఏం
కాలేజీలో ఏం పని చేస్తారు బ్రో జనరల్గా?
టీచింగ్ చేస్తారు కదా.
అది కూడా పనేనా? టీచింగ్ చేయడం పనా? లేకపోతే కాలేజీలో ఇంకేమన్నా ఊడ్చడం, చల్లడం, లేకపోతే మన కాలేజీని శుభ్రం చేయడం, లేకపోతే ఇంకేమన్నా రిజిస్టర్లు మోయడం, లేకపోతే అటెండెన్స్ వేయడం, ఇంక ఇలాంటి ఏమన్నా చిల్లర పనులు అంటే చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు. నాకు అర్థం కాదు. ఏదో కాలేజీలో, ప్రైవేట్ కాలేజీలో ఈమె పని చేస్తుందట, ఏదో దుకాణంలో వాళ్ళ నాన్న పని చేస్తాడట. ఆ దుకాణం ఏందో చెప్పదు, కాలేజీలో వీళ్ళ అమ్మ చేసే పని ఏందో చెప్పదు.
కాలేజ్ పేరు కూడా చెప్పదు.
మరి కాలేజీ పేరు ఏందో కూడా చెప్పొచ్చు కదా.
మీ ఇంట్లో తల్లులు లేరా?
ఓ ఉన్నారు.
మీ ఇంట్లో మీ అక్షలు లేరా? ఆ పాప ఫోటోలకి వేరే వేరే ఫోటోలు యాడ్ చేసి ట్విట్టర్లో ట్రోల్స్ చేస్తారా?
వచ్చింది రోయ్.
మనుషులేనా మీరు అసలు? నేను
ఎందుకు అంత ఆవేశం? కొంచెం తగ్గు, కొద్దిగా లైట్, కొంచెం కొంచెం కొద్దిగా ఓవరైంది కదా.
కొంచెం తగ్గొచ్చు కదా.
మనుషులేనా అంటే ఓ అంత fire brand ambassador అన్నట్టు.
Fire brand.
నాకు తెలుసు వీడియో రీచ్ అవుతుంది, కానీ ఓవర్ బాగా కొద్దిగా కొవ్వు, గుండెల్లో కొవ్వు బాగుంటుంది, కొవ్వు బాగుంటుంది, గుండెల్లో బాగుంటుంది, గుండెల్లో కొవ్వు.
ఎస్, గుండెల్లో కొవ్వు. గుండెల్లో
ఆ కొవ్వు కొద్దిగా తగ్గితే బాగుండు. చూస్తుంది వీడియోలు, చూడదని కాదు, కంపల్సరీ రీచ్ అవుతుందిలే, రీచ్ అవ్వకుండా ఎట్లా ఉంటుందిలే.
నాకేమన్నా పని ఉందా భయ్?
లడ్లూలో పని తప్పితే ఇంకేం పని ఉండదు,
ఇలాంటి లడ్డుల పని తప్పితే
ఏముండదు. కాకపోతే షోయింగ్ బాగా చేస్తుంది. కాదు షర్మిల, చిచి శ్యామల, AnchorShyamala.
AnchorShyamala.
ఇప్పుడు వాళ్ళ నాన్న చేసే పని ఏంది షాప్లో, లేకపోతే వాళ్ళ అమ్మ కాలేజీలో చేసే పని ఏంది అనేది నువ్వు చెప్పాలి. చెప్పకపోతే మాకు ఎట్లా తెలుస్తుంది మరి? వాళ్ళు ఏదో ఓన్గా చేస్తాలేమో అనుకోవచ్చు కదా మనం. బాగానే ఎక్స్ట్రా చేస్తాలే మీరిద్దరు, ఎందుకంత గోకుతాను ఎందుకని?
ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నానంటే, అరే చిన్న పిల్లల జోలికి వస్తే నాకు మామూలుగా కోపం రాదు అసలు.
ఫిష్
అసలు ఏమనుకుంటున్నారు మీరు?
ఓ
సరే మమ్మల్ని మాట్లాడారు, వదిలేసాం, అందరినీ మాట్లాడుతున్నారు, మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసుకుంటున్నారు, ఓకే చేసుకోండి, మీ ఇష్టం, it's quite common, I understand.
Oh English it's common you know అంటుంది.
కానీ ఒక చిన్న
యాంకర్ కదా.
ఎంకర్ కదా, AnchorShyamala కదా. ఇప్పుడు ఆ చిన్నపిల్లని ట్రోల్ చేస్తారంటే దేనికి ట్రోల్ చేస్తారు తెలుసా? చిన్నపిల్ల ముద్దు పెట్టుకున్నందుకో, జగనన్న అని అరిసినందుకో, ఏడ్చినందుకో కాదు. ఆ చిన్నపిల్ల ఆ ముద్దులు, ఆ ఫొటోసు, ఆ వీడియోస్ను దాటేసి ఏం మాట్లాడింది? మాకు జగన్ రెడ్డి ఉన్నప్పుడు అమ్మఒడి వచ్చింది, మేము మంచిగా చదువుకున్నాం. జగన్ రెడ్డి పోయిన తర్వాత మాకు అమ్మఒడి రావట్లేదు, మేము మంచిగా చదువుకోవట్లే అన్న తర్వాత అమ్మాయి ఏ స్కూల్లో చదువుతుంది, అమ్మాయి ఫీజు ఎంత, అమ్మాయి తల్లిదండ్రులు ఏం చేస్తారు, వాళ్ళ ఇన్కమ్ ఎంత అని చెప్పి ఆరాధీసిళ్ళు. ఎందుకంటే అంత చిన్న పిల్లకు ఇప్పుడు నీకే ఒళ్ళు మండి నాకు కోపం వస్తుంది, నాకు నచ్చదు, నాకు గుండెల్లో మండుతుంది అన్నావు కదా నువ్వు. ఇప్పుడు ఎవరు చిన్నపిల్లల మీద ట్రోల్ చేస్తే నాకు గుండెల్లో మండుతుంది అన్నావు కాబట్టి గుండెల్లో మండుతుందట.
గుండెల్లో మండుతుంది.
మరి ఆ గుండెల్లో నీకు మండినప్పుడు, మరి ఆ చిన్నపిల్ల రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు మరి మా గుండెల్లో మండదా? మరి చెప్పు, మా గుండెల్లో మండదా? మాకు కూడా మండుతుంది కదా. చిన్నపిల్లని చిన్నపిల్లలా చూడండి, అభిమానంతో పోయిందా, ఫోటో తీసుకుందా, ముద్దులు పెట్టుకుందా
ఆ పిల్ల అన్ని డైలాగులు చెప్పిందంటే ఆయన ఎత్తుకున్న పర్సన్ గమనించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
కదా. అన్ని డైలాగులు ఎట్లా చెప్పింది? అమ్మఒడి వచ్చింది, మాకు అది వచ్చింది, ఇది వస్తుంది, అది వస్తుంది, మళ్ళీ ఎట్లా పాష్గా మాట్లాడింది అమ్మాయి కూడా.
అసలు ఆ పర్సన్ ఎత్తుకునే పర్సన్ చూసినాను. ఇంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురిని ఎత్తుకొని అట్లనే జగనన్న కడిగి తీసుకుని పోయిండు వాళ్ళ జగనన్న దగ్గరికి.
అవునా?
మామయ్య కడిగి తీసుకుని వెళ్ళాడు.
ఆ అబ్బాయి అతనే వాడేనా?
ఆ పర్సనే నేను చూసాను.
చూసినాడు? నేను చూడలే ఆ వీడియోలు ఇంకా. అలాంటి వాటి తీసుకుపోయి అలాంటి వీడియోస్ క్రియేట్ చేసినప్పుడు మరి ఎవరైనా ట్రోల్ చేస్తారు అంటే, ట్రోల్ అంటే ఆ అమ్మాయి మాట్లాడిన మాటల గురించి అమ్మాయిని ఎవరు చేయరు, గుర్తుపెట్టుకో.
ఆల్రెడీ ట్రోల్ ఏంటి అసలు ఫేస్ చుట్టూ రౌండ్ కూడా గీశారు.
గీసిల్లా?
చిన్న పిల్ల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఏదైనా రేపు ఆ పిల్ల భవిష్యత్ మీద, ఆ పిల్ల నిజ జీవితం మీద ఏమన్నా అయితే మీరు సమాధానం చెప్తారా దానికి?
ఓ
ఫైర్ బ్రాండ్. అయ్యో రోజా గుండెలకి వెళ్ళింది. అయ్యో అయ్యో రోజా గుండెల నుంచి వెళ్ళింది, గుండెలకి వెళ్ళి బయటికి వెళ్ళింది రోజా నుంచి.
యా, రోజా గుండెలకు వెళ్ళిన శ్యామల.
ఫైర్ బ్రాండ్ శ్యామల, రోజా గుండెల నుంచి బయటికి వెళ్ళిన శ్యామల, లేకపోతే జగన్ రెడ్డి గుండెలకి వెళ్ళిన శ్యామల అని పెట్టాలి. కాదు శ్యామల, ఇప్పుడు ఆ అమ్మాయి ఏమైనా చేసుకుంటుందా, ఏం చేసుకుంటా? ఆ అమ్మాయి ఫోటో దిగితే అంతవరకు ఓకే. ఆ అమ్మాయి మాట్లాడిన వీడియో ఏదో పెట్టు ఒకసారి పెట్టు. ఆ చిన్న అమ్మాయి ఏం మాట్లాడిందో యూట్యూబ్లో కొట్టి నీకు వస్తుంది వీడియో ఆటోమేటిక్గా. జగన్ రెడ్డి చైల్డ్ అని చెప్పి కొట్టు ఒకసారి. Jagan Reddy child talking about CBN and PawanKalyan కొట్టు ఒకసారి వస్తుంది. అలాంటి అమ్మాయి కూటమి ప్రభుత్వం గురించి, అమ్మఒడి గురించి, లేకపోతే ఇంకేదో పథకాల గురించి మాట్లాడుతుందంటే ఆ అమ్మాయి చిన్నపిల్ల, అమ్మాయిని ఏమనొద్దని నువ్వు చెప్తా అంటే మేము ఎట్లా నమ్మాలా శ్యామల? ఎంతవరకు కరెక్ట్ ఇది చెప్పు. అంటేనేమో అన్నరమ్మా అని అంటారు మళ్ళీ నన్ను. ఈమె అనొచ్చా? ఇది కరెక్టా? ఇది పద్ధతేనా? ముందు ఈమె అంటేనే కదా మేము అనేది. మాకేమన్నా నోటు దూలా ఊరికూరికి అనడానికి?
ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకోవాలి ఇష్యూ మీద.
ఓకే.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే దిశగా అడుగులేస్తోంది, ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటాము.
యా.
ఆ పాప ఎక్కడో దేవీనగర్ లో అపార్ట్మెంట్ లో రెంట్కుంటుంటే పాపం ఆ పాపని ఆ అపార్ట్మెంట్ అంతా వీళ్ళదే, వీళ్ళు బాగా డబ్బున్నోళ్ళు, కావాలని ఆ పాపని అక్కడికి తీసుకొచ్చి స్క్రిప్ట్ రాయించి రెడీ చేశారు. స్క్రిప్ట్ రాసినట్టుందా వీడియో? కళ్ళు కనిపించట్లేదా?
తిడుతుందయ్యో, అమ్మో మనుషులు అంటుందయ్యో, లెక్కెత్తుందా, లెక్కెడుతున్నాడు, ఏంది
మనుషులా ఇంకేమన్నా మీరు?
లెక్కేస్తున్నాయో తుస్సు.
లెక్కేస్తున్నాడయ్యో, బూతులు తిడుతుందయ్యో ఈ అమ్మాయి,
అమ్మాయి కదా ఆంటీ.
ఆంటీ బూతులు తిడుతుందయ్యో, స్పోక్స్ పర్సన్ బ్రో ఈ అమ్మాయి. బోన్
వెళ్ళి యాంకరింగ్ చేసుకోమను.
వెళ్ళి యాంకరింగ్ చేసుకో, అర్థమవుతుందా? ఇలాంటి డైలాగులు ఇక్కడ చెప్పకు. ఆ
కథలు మింగమాకు, వెళ్ళి యాంకరింగ్ చేసుకో.
కత్తలు మింగితే మరి నాకు నోటికొచ్చినట్టు మింగముద్దు అయిద్ది. కాబట్టి నీ పనేదో నువ్వు చేసుకో, నీ వృత్తి నువ్వు చేసుకో, అంతేగాని చిన్నపిల్లతోటి వచ్చి రాజకీయాలు మాట్లాడించి వచ్చిందా చిన్నపిల్ల వాళ్ళని తక్కువ పెట్టు. చిన్నపిల్లతోటి డైలాగులు చెప్పించి ఆ అమ్మాయి మాట్లాడుతుంటే ప్లే చేయి, లేకపోతే లైట్ తీసుకో.
ఈయన ఇంకెవరో తుస్సు మాట్లాడుతుండు.
లైట్ వదిలే వదిలే. ఆ అమ్మాయి మాట్లాడే వాయిస్ బిట్టే కావాలి మనకు, దాదాపు వాల్యూమ్ తగ్గించేయిగా.
మీ రాజకీయాల కోసం ఎవరిని ఎలా ఎలా అయినా వాడేసుకుంటారు మీరు, అంతేనా?
అసలు రాజకీయాల కోసం వాడుతున్నదే వైసీపీ పార్టీ. చిన్నపిల్లలని, ఆడపిల్లలని, మగపిల్లలని, లేకపోతే బడికి బోనోళ్ళని, ముసలోళ్ళని, అసలు ఏ శవాలతో కూడా రాజకీయం చేసే చిల్లర పార్టీ. శవం దగ్గరకు వచ్చి నవ్వుతారు అసలు, నాకు అర్థం కాదు. సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మ.
హాయిగా నవ్వమ్మ ఎప్పుడు పడితే
ఆ సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మ, ఆ సంగీతం అని చెప్పి పాట వస్తుంది ఒకటి.
అది ఎక్కడ పడితే అక్కడ యూజ్ చేస్తారు.
ఎక్కడ పడితే అక్కడ సచిన్ శవం దగ్గరికి పోయి కూడా చచ్చిపోయిండా, ఎట్ట చచ్చిండు, ఓ నైటే చచ్చిండా,
అవునా, ఎంతసేపు అవుతుంది?
ఓ నీ అక్క సచ్చిండా, దినాలు ఎప్పుడు, ఆహా ఏడవకురా ఏడవకు, నేనున్నా కదా, నువ్వెందుకు ఏడతారు రా అమ్మ, ఏడవకురా నేనున్నా కదరా అని చెప్పి శవం దగ్గరికి పోయి కూడా నవ్వుతాడు.
అరే అరే ఏడవకురా ఏడవకురా.
నేను దీని మీద ఆల్రెడీ ఒకసారి మాట్లాడినా, ఏదో ట్రోల్ పేజీలో కూడా వచ్చింది. ఏం తెలుసా, ఉంచుకున్న దాన్ని మొగడు చేస్తే ఉంచుకున్నోడు పోయి ఎట నవ్వుతాడు బ్రో? వాని ఆనందానికి అద్దులుండు. ఎందుకంటే వాడు దాన్ని ఉంచుకున్నాడు, ఆ ఉంచుకున్న దానికి వీడు కలవడానికి అడ్డవాడు దాని మొగడు.
అద్దులు అని అడగ
ఆ మొగడే పోయిండు అనుకో, ఈ ఉంచుకున్నాడు ఎట్లా నవ్వుతాడు శవం దగ్గరకు వచ్చి అట్లా నవ్వుతాడు జగన్ రెడ్డి ఎక్కడికైనా పోయి.
సైకో.
అట్లా అంటే మళ్ళీ గుండెలా మండుతుంది వీళ్ళకు, శ్యామలకు. ఏం చేయాలా, గుండెల్లో మంట, సన్నీళ్ళు పోసుకోవాలా?
గుండెల్లో మండితే
నిజమైన అభిమానం, నిజమైన ప్రేమ, కల్మషము కుట్ర లేని ఒక ప్రేమ అది. ఆ ప్రేమ కావాలంటే అందరికీ దొరకదు.
దొరకదు.
దొరకలేదన్న బాధతో, కడుపు మంటతో ఇలాంటివి చేయకండి దయచేసి, ప్లీజ్.
రిక్వెస్ట్ చేస్తుంది అయ్యో శ్యామ.
శ్యామల ప్లీజ్ చెప్పింది క్షమాపణ.
సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, దయచేసి ఇలాంటి డైలాగులు, ఇలాంటి సినిమా యాంకరింగ్లు ఏమైనా ఉంటే స్టేజ్ మీద చేసుకో, కానీ పొలిటికల్ స్పేస్లోకి ఎంటర్ అయిన తర్వాత మాత్రం ఇలాంటి స్పీచ్లు ఇయ్యకు. జనాలు ఎక్కడ కనపడితే అక్కడ దవడ మీద మింగుతారు. అర్థమవుతుందా?
దవడ పన్ను ఊడిపోయేలా మింగుతారు.
Yeah, no doubt. నువ్వేదో యాంకర్ అంటున్నావు, ఇండియన్ పేస్ బౌలర్ భువనేశ్వర్లా ఉంటామని కొద్దిగా నాకు రెస్పెక్ట్ ఉంది తప్పితే అదర్వైజ్ నీ మీద నాకు అసలు 0% ఇంట్రెస్ట్. నువ్వు మాట్లాడినా నాకు మాట్లాడాలనిపించదు, కానీ నువ్వు మాట్లాడుతుంటే నీలో నాకు భువనేశ్వర్ పేస్ బౌలర్ కనపడతాడు, అందుకు నేను రియాక్ట్ అవుతా. కానీ అసలు నిన్ను చూస్తే నాకు రియాక్ట్ మూడు ఉత్సాహం కూడా రాదు అసలు నాకు. అర్థమవుతుందా? చిన్నపిల్లల మీద ట్రోల్ చేయాల్సినంత దుస్థితి మాకు పట్ల, కానీ చిన్న పిల్లలతో రాజకీయం చేయించే దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మీ వైసీపీ ఉన్నది, అది గుర్తుపెట్టుకో. అందుకు ఆ పిల్ల ఫోటో దిగడం, ఆ పిల్ల జగన్ రెడ్డిని కలవడం, నవ్వడం, ఇది కాదు ప్రాబ్లం మాకు. ఎప్పుడైతే ఆ పిల్ల బయటకు వచ్చి జగనన్న మాకు అమ్మఒడి ఇచ్చిండు, చంద్రబాబు నాయుడు మాకు అమ్మఒడి ఇస్తలే, 15,000తోటి మేము బడికి పోయినా 15,000 రాకపోవడం వల్ల నేను స్కూల్ ఫీజు కట్టలేక బడికి పోలేక ఇంట్లో కూర్చుంటాను అన్నది ఈ అమ్మాయి. ఆ అమ్మాయి ఫీజు ఎంత అని ఎంక్వైరీ చేస్తే దగ్గర దగ్గర 1,50,000 రూపాయలు అని తేలింది. 1,50,000 ఎక్కడ, 15,000 రూపాయలు అమ్మఒడి ఎక్కడ? ఈ 15,000 కోసం 1,50,000 కట్టకుండా ఆపిండా వాళ్ళయ్యా? శ్యామల ఏం మాట్లాడుతున్నావు శ్యామల?
అసలు ఆ పర్సనే రాంగ్, ఆ పాపను ఎత్తుకున్న పర్సనే రాంగ్.
వెళ్ళిపోకే శ్యామల. రాంగేనా? అది నేను చూడలేరా, చూసింటే బాగుండు. ఉందా రౌండ్ షేప్ చెప్పింది? చూసినాను అయితే రీల్స్లో, మనోళ్ళు కూడా చూసి ఉంటారు అయితే. అది సంగతి. ఇది AnchorShyamala గారి పరిస్థితి. దయచేసి అర్థం చేసుకో శ్యామల. ఇంకెప్పుడు కానీ మీడియా ముందుకు వస్తే ఎక్కడ కనపడితే అక్కడ దవడ మీద మింగుతారు.
మింగేస్తాం,
మింగేస్తాం మింగేస్తాం, అందరినీ మింగేస్తాం, దవడ మీద మింగేస్తాం, ఎక్కడ పడితే అక్కడ మింగేస్తాం.
దవడ మీద మింగేస్తాం,
Thank you, జై హింద్. ఇంకేమన్నా ఉందా మాట్లాడేది?
దాంతో డొల్లా.
డొల్లా ఉత్తదే.